హాయ్ అండి. బయట ఏమైనా తెచ్చుకొని తిందామంటే వాళ్ళు ఎలా వండుతారో, ఎందుకు వండుతారో, ఎప్పుడు వండుతారో అన్న భయము. ఇంకా సరే మళ్ళీ ఈ మధ్యకాలంలో ఖర్చులు ఎక్కువైపోతున్నాయన్న బాధ కూడా అందరికీ అయితే ఎక్కువైపోతున్నాయి కదా. అందుకని నేను ఇంకేమైనా ప్రయోగాలు చేస్తే ఇంట్లో చేద్దామని డిసైడ్ అయిపోతూ ఉంటాను అప్పుడప్పుడు. ఎప్పుడూ అయితే అవ్వదులేండి, కానీ అప్పుడప్పుడు అనమాట. ఇంకా నేనైతే Spring rolls చేస్తానండి. Spring rolls అనగానే మైదాతో చేసేసి ఇంకోటి ఏదో చేసేసి మైదాలు కలిపేసి డీప్ ఫ్రైలు చేసేసి కార్న్ఫ్లోర్ వాడేసి అవన్నీ చేయకుండా హెల్తీ వర్షన్ అయితే చేశాను. ఇంక సరే నేను ఎలా చేశాను, ఎందుకు చేశాను, ఎప్పుడు చేశాను అవన్నీ పక్కన పెడితే మనం మాత్రం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు చక్కగా శుభం పలుకుతూ ఒక్క లైక్ ఇచ్చేసారు అనుకోండి, నాకు బాగుంటుంది, మీకు బాగుంటుంది. ఇంకా అలాగే సరే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి కదా, అదైతే కంపల్సరీ. ఇంక సరే వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటాను, మీరు మాత్రం విసుగు అనుకోకుండా ఛానల్ subscribe కూడా చేసేసుకోండి కొంచెం. ఇంకా నేనైతే క్యాప్సికమ్ కట్ చేసేస్తున్నాను ఫస్ట్. మనకి Spring rolls అంటే తెలుసు కదా, కూర చేసేసుకుని చపాతీలో ఒత్తేసుకుని కొంచెం పలచగా బయట షీట్స్ కూడా దొరుకుతాయి, స్ప్రింగ్ రోల్ షీట్స్. సో మన ఇష్టం అనమాట. ఇంకా అవి చేసేసుకుని వాటిలో చేసేసుకోవడమే. కానీ నేనైతే ప్రస్తుతానికి అన్నీ ఇంట్లోనే వాడుతున్నాను. స్ప్రింగ్ రోల్ షీట్స్ తెప్పిద్దామని ట్రై చేశాను, కానీ మళ్ళీ డౌట్ వచ్చింది ఎందుకులే అని. షీట్స్ ఎక్కువైపోతే మిగిలిపోవడం తప్ప ఉపయోగం ఉండదు కదా, అందుకని ఇంకా నేనైతే క్యాబేజీ క్యాప్సికమ్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. దీంతోపాటు ఆనియన్స్, పన్నీర్ ఇలాంటివి కూడా కట్ చేసుకోవచ్చు మీరు కావాలంటే. ఇంకా పిల్లలకి తినిపించని వెజిటేబుల్, వాళ్ళు పెద్దగా తినమని మారం చేసే వెజిటేబుల్ ఏమైనా ఉందనుకోండి, అది కూడా వేసేసుకోవచ్చు. లోపల బీట్రూట్ కూడా స్లైసెస్ చేసి చక్కగా చిన్నగా కట్ చేసేసుకుని వేసేసుకున్నా కానీ తెలియదండి, ఎందుకంటే ఫిల్లింగ్ బయటికి కనిపించదు కదా. సో వాళ్ళు తినేటప్పుడు సాస్ ఎలాగా వేస్తాం కాబట్టి చక్కగా తినేస్తారు. ఇంకా మీ ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ చక్కగా చిన్నగా కట్ చేసేసి ఉంచుకోండి. చిన్నగా కట్ చేసుకున్నాక మెయిన్ ఏంటంటే కొంచెం ఫ్రై చేసుకోవడం. వెజిటేబుల్స్ ఒక్కసారి మీరు కొంచెం బాయిల్ చేసుకుని వేసుకున్న బాగానే ఉంటుంది, లేకపోతే డైరెక్ట్గా కొంచెం కట్ చేసేసుకున్న బాగానే ఉంటుంది. ఇంకా నేను వెల్లుల్లి, అల్లము, పచ్చిమిర్చి ఇలాంటివి ముక్క ముక్కలు చేసేసుకోండి. ఇంక ఉల్లిపాయలు, క్యారెట్ కూడా చిన్నగా కట్ చేసేసి అయితే ఉంచుకోండి. అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం అయిపోయాక పచ్చిమిర్చి కూడా పెద్దవి తీసుకుంటే కారం ఎక్కువ ఉండవు. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే మీరు చిన్న పచ్చిమిర్చి కూడా కట్ చేసి ఉంచుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి బజ్జి మిర్చి ఉన్నాయి, అవి కూడా వాడేసినట్టు అవుతుంది కదా అని అవైతే వేసేస్తున్నానండి. దట్టు మనం చేసుకున్నది ఎంత కలర్ఫుల్గా ఉంటే మనకి తినడానికి అంత బాగుంటుంది కదా అండ్ అంత హెల్తీ కూడాను. ఇంకా సరే ఒక్కసారి మీరు ఈ లోపల పాత వీడియోస్ కూడా ఒక్కసారి చూసేయడానికి ఛానల్లోకి వెళ్ళిపోండి. ఛానల్లోకి వెళ్ళిపోయి ఒక్కసారి చెక్ చేసేయండి. నేనైతే ఫస్ట్ పెనం పెట్టేసుకుని ఆర్ మూకుడు పెట్టేసుకుని ఆర్ మీరు ఎంత క్వాంటిటీ చేస్తున్నారో దాన్ని బట్టి తగిన ప్యాను మూకుడు ఏదో ఒకటి తీసుకుని అందులో చక్కగా వేయించినవన్నీ వేసేయండి. నేను ఇక్కడ స్టవ్ వెలిగించడం మర్చిపోయి తెగ కలిపేసాను అనమాట. ఆ రోజు ఇది చేసి చాలా రోజులైంది, చాలా చాలా పాత వీడియో గుర్తొచ్చి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను. పన్నీర్ ఉంటే పన్నీర్ కూడా వేసుకోవచ్చు, పన్నీర్ అయితే నా దగ్గర లేదు. క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్ కడిగేసి కట్ చేశాను కాబట్టి అవి ఫస్ట్ వేసేసాను. క్యాబేజ్ అయితే కట్ చేసాక అప్పుడు వాష్ చేశాను, ఎందుకంటే లోపల ఏమైనా పురుగులు ఉంటే పోతాయని. సో అది కూడా వేసేసి చక్కగా ఉప్పు పసుపు వేసేసి వెల్లుల్లి మాత్రం ఖచ్చితంగా వేయండి, ఎందుకంటే ఇలాంటి వాటిలో వెల్లుల్లి చాలా ఫ్లేవర్ ఇస్తుంది. తగినంత ఉప్పు పసుపు కూడా వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోండి.
అండ్ చాలా వీడియోస్, పాత వీడియోస్ అన్నీ ఫోన్లో ఉండిపోయి కొన్ని అయితే ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్డేట్ చేసినవి పబ్లిక్ చేసేయడం అయితే ఈజీగా ఉంటుంది. బట్ దోశ బ్యాటర్తో పేర్లు రాసినవి అవన్నీ కూడా చాలా వీడియోస్ ఉండిపోయాయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎంత కావాలంటే అంత కుక్ చేసుకోండి. నాకైతే ఒక 80% కుక్ అయినా 50 to 80% vegetable cook అయితే సరిపోతుంది నాకు. అందుకని నేను మోస్ట్ ఆఫ్ the times అలాగే చూపిస్తాను. మీకు ఎంత కుక్ అవ్వాలో మీరు అంత కుక్ చేసుకోండి. మా ఇంట్లో ఎవరు ఇంకా స్పెషల్గా తినేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను ఇంకా నాకు నచ్చినట్టు వేసేసుకుంటాను. ఇందులో సాసెస్ అవి వేసుకోండి మీకు కావాల్సినవి, లేదు డైరెక్ట్గానైనా పెట్టేసుకోవచ్చు. అయితే నేను చక్కగా పిండి కలిపేసాను. పిండి కలిపేసి చూసారా, చూపించిన విధంగా ఒత్తేసుకుని అందులో ఏవే వేసేసుకుని ఆయిల్ సలసలా కాగుతున్నప్పుడు చక్కగా అందులో వేసేసేయండి. వేసాక వేగిపోతూ ఉంటాయి అవి. వేగిపోతున్నప్పుడు ఇంకా మీరు ఏమీ ఆలస్యం చేయకుండా ఒక ప్లేట్లో చక్కగా కట్ చేసిన ఆనియన్స్, కొంచెం టమాటా సాస్ రెడీ చేసేసుకోండి. మీరు ఆ కర్రీలో కావాలంటే సాసెస్ కొంచెం టమాటా సాస్, చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా కూడా పెట్టేసుకోవచ్చు. అండ్ ఎందుకంటే పిల్లలు ఎక్కువ సాసెస్ ఆల్రెడీ తింటున్నారండి, మేము అలా పెట్టదలుచుకోలేదు అనుకున్న వాళ్ళు అలా కూడా చేసేసుకోవచ్చు. రెండు వైపులా తిప్పి చక్కగా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక తీసేసి ప్లేట్లో పెట్టేసుకోండి. వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. సర్వ్ చేసేసుకుంటే ఇంక రెడీ అయిపోయినట్టే. చూసారా, ఇంట్లో ఈజీగా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. మా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేసేసేయండి. Thank you.